Hi everyone, welcome to January 1st in 2026. Happy New Year. First ఎవరు తిట్టుకోకండి, ఎందుకంటే ఏంది న్యూ ఇయర్ విషెస్ చెప్పకుండా డేట్స్ గురించి చెప్తుంది అనుకోకండి. అండ్ నేను పాత ఛానల్ బ్యూటిఫుల్ లైఫ్, అది ఇప్పుడు ఎండ్ అయిపోయింది.
ఉండండి ఒక నిమిషం.
And to 2026. And నేను హ్యాపీగా ఉన్నాను. రీజన్ ఏంటంటే చాలా రోజుల తర్వాత మా ఫ్యామిలీతో ఎంజాయ్ చేశాము. అండ్ హ్యాపీగా మేము కేక్ కటింగ్ అన్నీ చేసుకున్నాం. బట్ వెరీ స్వీట్ మెమరీ, ఎందుకంటే 2025లో అంత స్వీట్ మెమరీస్ లేవు. బట్ నేను కొన్ని మిస్టేక్ చేశాను, చెప్పడం అనుకో మర్చిపోయా. యూట్యూబ్లో ఎవరైనా మిస్టేక్ చేయకండి నేను చేసినట్టు, ఓకే? నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, ఆ మిస్టేక్ గురించి కావాలంటే వీడియో అడగండి, పెడతాను. అండ్ ఈ 2026 మీకు ఒక మిరాకిల్ అనుకుంటున్నాను.
Happy New Year!
చాలా హ్యాపీగా ఈ ఇయర్ అంతా.
New Year, guys. Cheers to 2013.
For last వరకు చూసిన.